చెయ్యి పడ్డది చెంప పైన, దెబ్బ పడ్డది గుండెలోన, మనసు పడ్డది నీ పైన తాన తందాన. అది చెడ్డ మంచిది మరి చెడ్డది తానన తందాన. చెయ్యి పడ్డది చెంప పైన, దెబ్బ పడ్డది గుండెలోన, మనసు పడ్డది నీ పైన తాన తందాన. అది చెడ్డ మంచిది మరి చెడ్డది తానన తందాన. పాలుగారే చెంప పైన కెంపు రంగులు అందమైన, పాలుగారే చెంప పైన కెంపు రంగులు అందమైన, ముద్దు పెట్టే తావులోన దెబ్బ పడ్డది న్యాయమేనా? ముద్దు పెట్టే తావులోన దెబ్బ పడ్డది న్యాయమేనా?
తప్పు చేసిన చేతికేమిటి నువ్వు వేసే దండన? తప్పు చేసిన చేతికేమిటి నువ్వు వేసే దండన? ఊపిరాడని కౌగిలింతతో సంకెలేస్తే చాలున. ఆహా, చెయ్యి పడ్డది చెంప పైన, దెబ్బ పడ్డది గుండెలోన, మనసు పడ్డది నీ పైన తాన తందాన. అది సెడ్డ మంచిది మరి సెడ్డది తానన తందాన. ప్రేమ తాపం బయట పడ్డది పిచ్చి కోపం రూపాన. తాపమారి చల్లబడితే ప్రేమ మిగులును నీ పైన. ప్రేమ తాపం బయట పడ్డది పిచ్చి కోపం రూపాన. తాపమారి చల్లబడితే ప్రేమ మిగులును నీ పైన.
తాపమారినా ప్రేమలోనా నని తీరునా ఎవరికైనా. చెయ్యి పడ్డది దెబ్బ పడ్డది మనసు పడ్డది
చెంప పైన, గుండెలోన, నీ పైన తాన తందాన.
అది సెడ్డ మంచిది
మరి సెడ్డది దానన తందాన.
అద్దమల్లే నిలుపుకున్నా నిన్ను ముద్దుగా నాలోన. అద్దమల్లే నిలుపుకున్నా నిన్ను ముద్దుగా నాలోన. అందమంతా చూసుకున్నా రోజు రోజు నీలోన, అందమంతా చూసుకున్నా రోజు రోజు నీలోన.
నిన్ను నేను చూడగానే నేను లేను నాలోన, నిన్ను నేను చూడగానే నేను లేను నాలోన, నన్ను నేనే పెంచుకున్నా నీకు తెలియక నీలోన. ఆహా. చెయ్యి పడ్డది దెబ్బ పడ్డది మనసు పడ్డది
చెంప పైన, గుండెలోన, నీ పైన తాన తందాన.
అది సెడ్డ మంచిది
మరి సెడ్డది తానన తందాన.
తాన తందాన.
తానన తందాన.
హై, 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 తాన తందాన.
తానన తందాన.
హాయ్ ఫ్రెండ్స్, మేము వీడియో చేసాము. మీకు నచ్చితే ఒక లైక్ ఇవ్వండి ఫ్రెండ్స్. మాకు ఇంకా సపోర్ట్ చేసి సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. మరెన్నో వీడియోలు చాలా చక్కగా సల్లా కృష్ణ గారు వీడియో తీస్తున్నారు, అలాగే చాలా చక్కగా సపోర్ట్ చేస్తున్నారు. మీరు కూడా సబ్స్క్రైబ్ చేసుకుంటూ సపోర్ట్ చేస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇట్లు మీ junior సూపర్ స్టార్ కృష్ణ, editing KJRR music, Salla Krishna గారు.
సల్లా. అయితే గురు శిష్యులు మూవీ నుండి చెయ్యి పడ్డది చెంప పైన సాంగ్ అండి. చాలా బాగొచ్చింది అని మేము అనుకుంటున్నాము. మీరు ఎలా ఉందో మీ కామెంట్ల ద్వారా తెలియజేయండి ప్లీజ్. Okay, done.